ఒక చిన్న సంఘటన, ఆ అల్లా దయ వల్ల, ఆ భగవంతుడి దయ వల్ల, యేసు ప్రభు దయ వల్ల నాకు మనవడు పుట్టాడు సంవత్సరం క్రితం. రేపు అతని పుట్టినరోజు, ఫస్ట్ బర్త్డే రేపు. ఒకరోజు నేను ఎత్తుకున్నా, ఎత్తుకుంటే ఒక నెల రోజుల క్రితం అనుకుంటా, నడుము దగ్గర కొంచెం లావుగా తగులుతుంది. నేను అడిగిన మా వైఫ్ని, కోడల్ని, ఏంటి ఇక్కడ నడుము దగ్గర లావుగా తగులుతుందంటే, రాత్రిపూట ఉలుకు పడుతుండు అందుకని చెప్పి తాయెత్తు కట్టించినాము. మా మా మన మా మన పెద్ద ఆమె ఏమంటారంటే దిష్టి తీసి ఇది చేసేది నజర్. ఎవరు కట్టారు అని అంటే మన పక్కనే మసీదు ఉంది బంజారా హిల్స్లో, అక్కడ తీసుకెళ్ళి కట్టించుకొని వచ్చినామని చెప్పి చెప్పినారు. ఇది విశ్వాసం. ఇది నేను మెడలో హనుమంతుడి సిక్కా వేసుకోవచ్చు, ఆ ములకి తాయెత్తు కట్టుకోవచ్చు, లేకపోతే ఇంకోటి చేసుకోవచ్చు. నాకు ఈ భగవంతుడా, ఆ భగవంతుడా, ఈ దేవుడా, ఆ దేవుడా, ఏ దేవుడు భరోసా ఇస్తాడనేది నా గుండెల్లో నాకు కలిగించే భావన వల్ల వచ్చే ఒక నమ్మకం. దాన్ని మూడని విశ్వాసం అని చెప్పి కొంతమంది అనుకోని ఉండొచ్చు కాక, కానీ నాకు అనిపించింది ఈరోజు మీ అందరికీ చెప్పాలనుకున్నది ఏంటంటే, నేను అల్లాన్ని పరిపూర్ణంగా నమ్ముతా. వెంకటేశ్వర స్వామిని ఏ రకంగా నమ్ముతానో, లేదా యేసు ప్రభువుని ఏ రకంగా నమ్ముతానో, నేను శాసనసభ్యుడిగా ఉన్నంత కాలము లేదా మంత్రిగా ఉన్నంత కాలము నేను ఈదుల్ ఫితర్ని లేదా బక్రీద్నే కాదు, మా సుధాకర్ అన్న గారు మరి క్రిస్మస్కి పిలిస్తే నేను వెళ్ళి మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేశాను. నాలో నటన కన్నా ఎక్కువ నిజాయితీనే చూపించడానికి ప్రయత్నం చేశాను. ఇవాళ కూడా నేను సీరియస్గా చెప్తున్నా, నాకు ఎటువంటి బాధ లేదు, చెడు భావన లేదు. ఎందుకంటే నాకు నా వెనకాల ఇంతమంది మరి పెద్ద కుటుంబం ఉంది. మా ఖమ్మం అనేది చాలా పెద్ద కుటుంబం. ఇది మా నాన్నగారు మాకు ఇచ్చింది. మిత్రులారా, నేను ఒక సందర్భంలో గుర్తు చేసుకుంటా ఉన్నా. నేను అప్పుడు 10వ తరగతి జరుగుతున్న సందర్భం లేదా ఇంటర్మీడియట్. మా నాన్నగారు మొట్టమొదటిసారి శాసనసభ్యుడు అయిన సందర్భంలో రజబలి గారు కూడా శాసనసభ్యులు, వారు సుజాత్ నగర్ శాసనసభ్యులు, అంతకన్నా ముందు ఖమ్మం శాసనసభ్యులు కూడా పనిచేశారు. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, 70s, late 70s, early 80sలో హైదరాబాద్లో ఎప్పుడు కూడా మత ఘర్షణ జరుగుతూ ఉండే, దంగా ఫసాదు, మత ఘర్షణ, హిందూ ముస్లిం గొడవలు అవి జరుగుతూ ఉంటాయి. ఖమ్మంలో ఒక శాంతియుతమైన వాతావరణం కోసం ఆ రోజు అధికారుల దగ్గర నుంచి తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజున.